నా పేరు Mohammed Masood Pasha, the new Khammam district cricket association general సెక్రటరీని. ఈ పత్రికా సమావేశానికి వచ్చిన మీడియా మరియు ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రానిక్ మీడియా వారికి ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు మేము ఈ ప్రెస్ మీట్ పెట్టాల్సిన ఉద్దేశం ఏమంటే, ఇక్కడ నుంచి 18 కిలోమీటర్ల దూరంలో 2 క్రికెట్ గ్రౌండ్లు బీసీసీఐ స్టాండర్డ్స్తో స్టేట్ మరియు రంజీ మ్యాచ్లకు ఆతిథ్యం ఇచ్చే విధంగా గ్రౌండ్ని పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాము. దానికి సంబంధించి అక్కడ అగ్రహారం మరియు జీళ్ళచెరువు విలేజ్లో ఉన్న పెద్దలందరి యొక్క సహకారంతో అక్కడ మేము ఆ 2 గ్రౌండ్స్ని ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయించాము. ఈ గ్రౌండ్ సహకారానికి మాకు ల్యాండ్ మరియు ఇతర సహకారాలు అందిస్తున్న అక్కడ గ్రామ పెద్దలకి మరియు ల్యాండ్ ఓనర్ గారు పేరు చెప్పొద్దలుచుకోవట్లేదండి, కానీ వాళ్ళ యొక్క కృషి వల్లే మేము ఈరోజు అక్కడ గ్రౌండ్ని మేము చేయగలుగుతున్నాము. ఆ గ్రామ పెద్దలు, అక్కడ ఉన్న పాలేరు నియోజకవర్గంకి సంబంధించిన ప్రతి ఒక్క గ్రామ పెద్దలకి, ప్రతి ఒక్క గ్రామస్తులకి మా the new Khammam district cricket association తరఫు నుంచి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మేము మీకు తెలియకపోయినా ముందు ముందు మేము చేసే కార్యక్రమాలు, మేము పెట్టే టోర్నమెంట్ల వల్ల మేము ఎవరో మీకు తెలుస్తాము. మేము ఎవరినైనా అక్కడ కలుపుకొని వెళ్ళట్లేదని చెప్పి భావిస్తే కనుక దయచేసి క్షమించండి. మాకు ఎవరెవరైతే అక్కడ గ్రామ పెద్దలు ఉన్నారో, ఎవరెవరైతే పెద్దలు ఉన్నారో వాళ్ళందరినీ కలిసి ఈ విషయం మేము చెప్పడం జరిగింది. ముందు ముందు కూడా అందరి యొక్క సహకారాలు తీసుకుంటూ ఈ ఖమ్మం జిల్లాని దేశం నుంచి క్రికెట్ ప్లేయర్లను ప్రొడ్యూస్ చేసే కేంద్రంగా మేము నిలిపించాలనే ఉద్దేశం మీద the new Khammam district cricket association ఆ 2 గ్రౌండ్స్ని పాలేరు నియోజకవర్గంలో ఏర్పాటు చేయడానికి ఈరోజు మేము ఈ ప్రెస్ మీట్ ద్వారా అనౌన్స్ చేశాం. ధన్యవాదాలు.
New Khammam district cricket association joint సెక్రటరీని. నా పేరు ఫారూక్. మేము జీళ్ళ చెరువులో 2 గ్రౌండ్లు కట్టడానికి ఏర్పాటు చేస్తున్న సందర్భంలో ఈ ప్రెస్ మీట్ చేసినాం. పిల్లగాళ్ళని మంచి పెద్ద ఎత్తున తీసుకోపోవాలని కృషితో మేము చేసేదానికి మీరు సహకరించడం దానికి ధన్యవాదాలు.
జిల్లా స్థాయిలో మీరు ఎట్లా మోటివేట్ చేస్తున్నారు? మండల స్థాయి
జిల్లా స్థాయి మండల్ ఇన్ఛార్జ్లని ఇన్ఛార్జ్
మండల స్థాయి పెట్టి అక్కడ
అక్కడ నుంచి మండల్ ఇన్ఛార్జ్ నుంచి మండల్ నుంచి టీం తీసుకొని డిస్టిక్ వచ్చిన తర్వాత డిస్టిక్లోంచి టీంని హైదరాబాద్ తీసుకుపోయి అక్కడ మ్యాచెస్లో వాళ్ళు పర్ఫార్మెన్స్ చూసి మంచిగా ఆడితే స్టేట్ లెవెల్కి పోతారు. Okay, right, thank you.
ఈరోజు the new Khammam district cricket association యొక్క అధ్యక్షుడైన నేను నాగేశ్వరరావుని జీళ్ళచెరువు దగ్గర అగ్రహారం గ్రామంలో మేము 14 ఎకరాల విస్తీర్ణంలో ఉన్నటువంటి వ్యవసాయ భూమిని క్రీడాకారుల భావితరాల భవిష్యత్తుకు క్రికెట్ క్రీడని అభివృద్ధి చేసే విషయంలో అక్కడ 2 టర్ఫ్ వికెట్లు ఇంటర్నేషనల్ స్థాయిలో నిర్మించడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఇతర స్టేట్లో ఉండేటువంటి under 14, under 16 universities and Ranji ప్లేయర్స్ని కూడా తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళతోటి మమేకం చేసి, అంటే కలిపి ఆడిపించే ఉద్దేశంతో ఫ్లడ్ లైట్స్ కూడా ఏర్పాటు చేయించి వాళ్ళలో ఉన్నటువంటి క్రీడని వెలికి.